సార్, ఏంటి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో పోలీసులు ట్విస్ట్? హీరో అర్జున్కి పర్మిషన్ ఇవ్వలేదు, లేఖ ద్వారా సమాధానం ఇచ్చామన్న పోలీసులు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది అధికారికంగా విడుదల చేశారు, వైరల్ అవుతుంది ఇది.
అవును
వాళ్ళు అక్కడ కింద కోర్టులో దీన్ని సబ్మిట్ చేశారట. ఇది నాంపల్లి కోర్టులో, సారీ చిక్కడపల్లి కోర్టులో, ఆ నాంపల్లి కోర్టు ఏం సార్, నాంపల్లి కోర్టులో చేసిన దాన్ని సోషల్ మీడియాలో ఇది వైరల్ చేస్తున్నారు.
సార్.
ఎందుకంటే మేము అడిగాము, వాళ్ళ నుంచి స్పందన లేదని వీళ్ళు అడిగినప్పుడు మేము వద్దన్నామని. కానీ ఇప్పటికి కూడా ప్రశ్నలు మిగిలే ఉంటాయి. రావద్దు అని సజెషన్ ఇచ్చారా, ఆదేశం ఇచ్చారా? రెండవది, రావద్దు అని సజెషన్ ఇచ్చారు అనుకుందాం, సలహా ఇస్తే వాళ్ళు పాటించకపోతే సమస్య అలాగే ఉంది కదా.
అవును.
కాబట్టి తప్పకుండా దాన్ని వాళ్ళు సెటిల్ చేసుకొని ఉండాల్సింది, వీళ్ళు వాళ్ళు కూడా ఏం చేయాలని, ప్రజలకు ఈ తొక్కిసలాట సమస్య లేకుండా పోవాలంటే. ఇక్కడ ఒక పోటా పోటీ నడుస్తుంది ఇక్కడ. అంటే పోలీసులు తప్ప, అల్లుఅర్జున్ తప్ప, లేకపోతే ఇంకొకటి అన్నది వచ్చినప్పుడు మీరు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల కదా. నా మీరు గమనించండి, హైకోర్టు కూడా ముందు బెయిల్, ముందస్తు బెయిల్ ఇస్తున్నప్పుడు ఒక మాట ఉంది, ముందస్తు కూడా కాదు అది, పరిమితమైన ఇంటరిమ్ బెయిల్, మధ్యంతర బెయిల్ నాలుగు వారాలు. దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే, అతను ఎలా బాధ్యుడవుతాడు, అతనేం అక్కడ లేడు కదా అనే ఒక మాట హైకోర్టు కూడా కామెంట్స్లో చేసింది.
ఓకే.
ఇంకోటి, యాక్టర్లకు ప్రత్యేకమైన హక్కులు ఏముండవు నిజమే, కానీ మామూలు వాళ్ళకు ఉండే హక్కులు యాక్టర్లకు కూడా ఉంటాయి కదా. Just because one is an actor he can be denied of the rights that a common citizen enjoy. ఒక కామన్ సిటిజన్ ఏ విధంగా వాదించవచ్చో పౌర ప్రాథమిక హక్కులు నటులకు కూడా అలాగే ఉంటాయని వాళ్ళు చెప్పారు.
అవును.
ఇప్పుడు పోలీసులు ఒక విధంగా ఇరకాటంలోకి వెళ్తారు, ఎందుకంటే ఆయనకు ప్రత్యక్ష బాధ్యత లేదు. ఆయన అరెస్ట్ చేయడం కుట్ర అది ఇదని కొంతమంది భావిస్తున్నారు, కొంతమంది, it's not my opinion. అది ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. మూడవది, మేము లేఖ రాసినా మాకు సమాధానం మేము తెలియజేసామని వాళ్ళు అంటున్నారు. కాబట్టి వాళ్ళు టు సేవ్ దెమ్సెల్వ్స్ మేమైతే సజెస్ట్ చేసాము, రావద్దు, వస్తే తొక్కిసలాట, మేము అదుపు చేయలేమని చెప్పాము అని అంటున్నారు. అదే నిజమైతే మీరు ఆపి ఉండాలి కదా. పోలీసులకు అది కూడా ప్రశ్న వస్తుంది కదా, మీకు కొంచెం ముందో వెనకో తెలిసినప్పుడు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మరింత జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది. తర్వాత కేసు పెట్టాలి మీరు, మా ఉత్తర్వును ఉల్లంఘించారని మీరు అది కూడా కేసు పెట్టి ఉండాల్సింది. మీరు కేసులో అది పెట్టారా? పెట్టినట్టు ఇంతవరకు ఏం లేదు, అంతే కదా.
ఓకే.
వాళ్ళు తగిన ఏర్పాట్లు చేయలేదని అంటున్నారు, కానీ మేము వద్దన్నప్పటికీ మా సలహాను ఉల్లంఘించి ఇదంతా చేశారు అనే అంశం పోలీసులు ఇంతవరకు తీసుకురాలేదు.
అది మళ్ళీ వేరే టర్న్ తీసుకోదా రవి గారు?
ఏది
ఈ రకంగా పోలీసు పేరు పెట్టడం కావాలని చెప్పి అల్లుఅర్జున్ కక్షపూరితంగా ఆపారు, రానివ్వలేదు, అతని మీద కేసు పెట్టారు, అది మళ్ళీ ఇంకో పంచాయతీ అవుతుంది కదా.
అందుక అంటే కేసు వచ్చింది కాబట్టి, చనిపోయారు, ఈ ఘటన జరిగింది కాబట్టి మాకు సంబంధం లేదు, మేము చెప్ చెప్పలేదు అన్నారు వాళ్ళు.
అవును, అదే అదే.
లేదు మేము చెప్పామని వీళ్ళు అన్నారు, చెబితే మేము వద్దన్నామని వాళ్ళు అంటున్నారు. మీరు ఒకసారి లీగల్ పేచీల వాదనలు మొదలయ్యాక అంతే కదా, మీరు చెప్పినా వాళ్ళు వస్తూ వస్తే కనుక అంటే అసలు గమనించలేదా? ఇప్పుడు మీరు వద్దన్నా కానీ అల్లు అర్జున్ వచ్చాడని అక్కడ జనం సమకూడాడు తొక్కిసలాట అవుతుందని మీ గమనంలోకే రాలేదా? చిన్న చితక విషయం కాదు కదా.
అవును.
ఒక ఇంట్లో మీ ఇంట్లోనో ఇంకో చోట ఏదో జరిగింది, లేకపోతే లోపల జరిగింది కాదు ఇది.
అవును.
బాహాటంగా అంత జరిగితే అంత జరుగుతుందని గమనంలోకి వస్తే ఏం చేసి ఉండాల్సింది? పోలీసులకు ఆ ప్రశ్న కోర్టు అడుగుతుంది తప్పకుండా. When you are clear that ఆయన డిజోబే చేస్తున్నారు థియేటర్ వాళ్ళు అని భావిస్తే, అక్కడ తొక్కిసలాట వస్తే మీరు ఏం స్టెప్స్ తీసుకున్నారు? మామూలు స్టెప్స్ కూడా తీసుకోలేదని.
ఓకే.
ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఏదో ఆయన వచ్చాడు వాళ్ళు చేశారు అని చెప్తే అదొక తీరు, అది సరికాదని మేము ముందే ఊహించాము, మేము హెచ్చరించాము, మేము హెచ్చరించినా కానీ వాళ్ళు ఉపేక్షించారని ఇవన్నీ మీకు తెలిస్తే మీరు మరింత రెట్టింపు జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది కదా అనే ప్రశ్న వస్తుంది కదా.
హ్మ్. Okay.
Logically speaking Court ముందు ఈ ప్రశ్నలన్నీ వస్తాయి తప్పకుండా.
sir.
కాకపోతే ఒకటి, వాళ్ళు ఇప్పుడు ఆ అబ్బాయి ఎలా బయటపడతాడా లేదా అది అదొక సమస్య ఉంది కదా, దాని మీద సానుభూతితో అతను వాళ్ళతోనే ఉంటాం అది ఇది అంతా చెప్తున్నప్పుడు దీన్ని పెంచే అవకాశం లేదు. కొంతమంది ఇందాక నేను హైకోర్టు అన్నట్టే ఏదో వ్యతిరేకంగా యాక్టర్ కాబట్టి సెలబ్రిటీ కాబట్టి అలా చూడాల్సినటువంటి అవసరం ఇందులో ఏం లేదు.
హ్మ్. సార్.
నేరము ఘటన థియేటర్లలో ఎలా జాగ్రత్త పడాలనేది ఉండాలి, కానీ పబ్లిక్ ఒక హెచ్చరికగా తీసుకోవాలి, అదొకటి.
అవును. ఇది రిపీట్ కాకుండా ఉండాలి. హ్మ్.
రెండవది, ప్రమోషన్ కోసం హడావుడి చేసేటప్పుడు ఈ భద్రతకు సంబంధించి కూడా బాధ్యత తీసుకోవాలన్న విషయం సినిమా వాళ్ళ దృష్టిలో ఉండాలి.
అవును.
మెగా మెగా పాన్ ఇండియా ఇవన్నీ అని చెప్పి అవి హద్దులు మీరిన దగ్గరికి పోతే అదుపు తప్పితే ఎవరైనా ఏం చేయగలుగుతారండి?
అవును.
మనం చాలా సందర్భాల్లో తొక్కిసలాట్లు అవి చూస్తాము, ఎక్కడ జరిగినా తొక్కిసలాట పర్యవసానాలు ఒకే విధంగా ఉంటాయి. ఇప్పుడు కనీసం మనం దేవర ఉత్సవం రద్దు చేశారు, పుష్ప కూడా ఒకసారి ఏదో రద్దు చేసినట్టున్నారు. సో ఇలాంటి పరిస్థితులను కొంచెం కంట్రోల్ చేయాలి.
హ్మ్.
రెండు మూడు చోట్ల పెట్టడము, సింపుల్గా ముగించటము.
ఓకే.
ఇప్పుడు అంత సందడి అంత జనాన్ని సమకూర్చాల్సిన అవసరం లేదు కదా. మీడియా సోషల్ మీడియాలో రాని వాళ్ళే ఎక్కువ ఉంటారు, అందులో బాగా చూడొచ్చని.
అవును.
కాబట్టి ఇవన్నీ గుణపాఠాలు. బట్ పోలీసు ఏం చెప్తారు ఖచ్చితంగా అన్నది మనం చూడాలి. వాళ్ళు మా బాధ్యత లేదు మేము చేస్తామని చెప్పడానికి ఎక్కువ ప్రయత్నిస్తున్నారు.
ఓకే సార్, మంచి ఫ్యామిలీలో వివాదంలో మరో ట్విస్ట్. మనోజ్ ఫిర్యాదుకు వ్యతిరేకంగా తల్లి నిర్మల లేఖ రాయడం, దీన్ని ఎలా చూడదు? ఏంటి మంచి ఎపిసోడ్?
యా నో ఆ తల్లిగారు నిర్మల గారు లేఖ రాశారు.
హ్మ్.
అంటే మా అన్నయ్య అనుచరులు అనుయాయులు నా మీద కుట్ర పన్నారు, మా ఈ డీజిల్ ఇంజన్లో మాది పోసారు, ఇవన్నీ ఆయన అన్నారు.
అదేదో షుగర్ పోసారు.
ఇప్పుడు ఒక మాట చెప్పొచ్చు, తల్లిగా ఆమెకు ఉండే గౌరవం, ఆమెకు ఉండే స్థానం ఆమెకు ఉంటుంది. కానీ పోలీసులు చట్టం అది వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఆ అంశాన్ని బట్టి ఏమి నిర్ణయం జరగదు.
అవును
మదర్ ఫాదర్ మీద ఇప్పుడు ఫాదరే నా కొడుకు నా ప్రాణాలకు ముప్పు అని మోహన్ బాబు ఫిర్యాదు చేశాడు. సో మా అన్నయ్య మనుషులు లేకపోతే మా నాన్న మనుషులు నా మీదకి వస్తారని ఈయన ఫిర్యాదు చేశాడు. కాబట్టి ఒకసారి చట్ట ఒక పోరాటం, ఒక రక్షణ భద్రతా సమస్య తలెత్తిన తర్వాత బంధాలకు పెద్ద ప్రాధాన్యత ఏమి ఉండదు. చట్టం ముందు ఎలా అనేది కోర్టులోకి కూడా వెళ్ళారు వీళ్ళు.
అవును
సో కోర్టును కూడా ఆశ్రయించిన తర్వాత ఓకే అమ్మగారు అటే ఉన్నారని భావించవచ్చు, లేకపోతే తన కుమారుడు తొందరపడ్డాడని ఆమె అనుకుంటున్నారేమో మనకు తెలీదు. కానీ ఆమె చెప్పడం అన్నది మొరల్ తప్ప. ఇప్పుడు ఆయన మా అమ్మను చెప్తున్నా నేను ఒక ఉదాహరణ, ఆ ఒత్తిడి ఒత్తిడికి రాశారని నేను తెలియదు, నేను అంటాను వీటికి అంతమేముందండి.
అవును
ఇప్పుడు సత్సంబంధాలు, బంధాలు, స్నేహాలు, ఆప్యాయతలు అవి ఉన్నప్పుడు ఒక తీరు తప్ప అది ఒకసారి మారిన తర్వాత ఆరోపణల మీద ఆరోపణలు అంతే. కాబట్టి ఒత్తిడిలో రాశారు. ఇప్పుడు వాళ్ళ మదర్ కోసం వచ్చి ఇప్పుడు అసలు అంశం ఏంటి, మా అమ్మగారికి కేక్ ఇస్తానని వచ్చి ఇవన్నీ చేశాడు అనేది ఇతని ఫిర్యాదు.
అవును
అది నిజానిజాలు పోలీసులు తేల్చాలి. కానీ ఒకటి పోలీసులు కండిషన్ పెట్టారు, ఏడాది పాటు మేము తగాదా పడ్డాము అని నిర్యుద్ధ సంధి చేసుకున్నారు పోలీసుల ముందు అన్నదమ్ములు.
అవును
దానికి వాళ్ళు కట్టుబడి ఉండాలి. రెండోది మోహన్ బాబు ఇంకా ఒక తుపాకీ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంది, ఒకటే హ్యాండ్ ఓవర్ చేశాడు. మూడవది మోహన్ బాబును అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కానీ మోహన్ బాబును ఎందుకు అరెస్ట్ చేయలేదని అందరు ప్రశ్నించారు. కోర్టు రక్షణ ఇచ్చింది కాబట్టి ఇరవై నాలుగు వరకు ఆయన అరెస్ట్ మేము ఆగాము, కానీ ఈ లోపల కూడా కోర్టును అడిగి మేము విచారణ చేస్తాము, అంటే ఇరవై నాలుగు తర్వాత మేము అరెస్ట్ చేస్తాము అనే అంశము స్పష్టంగానే చెప్తున్నారు పోలీసులు.
అవును
కాబట్టి నిజానికి అల్లు అర్జున్ అరెస్టు తర్వాత ఇంకో రెండు అరెస్టులు వస్తాయన్నది తెలంగాణలో జనరల్గా ఉన్నటువంటి టాక్.
టాక్.
ఈ అరెస్టు ద్వారా అరెస్టులను పెంచాలనుకున్న, హైప్ తేవాలనుకున్నారా, వాటి నుంచి ముందే హైజాక్ చేయడానికి అరెస్ట్ చేశారనే ఒక ప్రశ్న కూడా ఉంది. సో ఇదొక అరెస్టుల భారతం.
సార్ సార్ పోలవరం పనులు పరుగులు పెడుతున్నాయి.
యా ఇందులోనే మనం ఇప్పుడు కేటీఆర్ గారు ఇక్కడే యాక్చువల్ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని నాకు ఆ రోజు చాలా సీనియర్ జర్నలిస్ట్ చేసింది ఏంటంటే, ఇంకా రేపు రేపు మోహన్ బాబును ఎల్లుండి కేటీఆర్ను అరెస్ట్ చేస్తారు అన్నట్టుగా చాలా స్పష్టంగా శాసనసభ వేదిక మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వము చెప్పేసింది.
అవును, కేటీఆర్ది.
ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి బయటికి కూడా వచ్చి చెప్పాడు. ఏమని అంటే గవర్నర్ అనుమతి ఇచ్చారు సెవెంటీన్ ఏ పదిహేడు ఏ కింద ఈ